ఈ రోజు శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం బందరువానిపేట గ్రామానికి చెందిన ప్రమాదవశాత్తు చేపల వేటకు వెళుతూ చనిపోయారని తెలిసి రిమ్స్ హాస్పిటల్ పోస్ట్ మార్టం జరిపించి మట్టి ఖర్చులకు తక్షణమే పదివేల రూపాయలు వారి కుటుంబానికి ఇచ్చి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి భౌతిక దేహానికి నివాళులర్పించిన శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. విశాఖపట్నం నుండి చర్లపల్లి వెళ్లే సికింద్రాబాద్ రైలు నుండి.
ఆయన పరమపదించిన సందర్భంగా ఆయన పార్థివ దేహాన్ని రిమ్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడానికి ఆయన నిర్ణయం మేరకు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం ఇది చాలా ఇన్స్పిరేషన్. ఇది రాష్ట్రంలో ఉండే ప్రజలకి అందరికి కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్. ఇలాంటి నిర్ణయం తీసుకున్న ఆయన ఆ మహానుభావుడు, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, ఈయన చిరస్మరణీయుడుగా ఎల్లప్పుడూ శ్రీకాకుళం ప్రజల గుండెల్లో ఉంటారని, అలాగే ఆయన ఆశయ సాధన ఏదైతే ఉందో ఆయన ఎన్నో ఉద్యోగ సంఘాలకు కానీ, అలాగే సమాజంలో సంగీతం, సాహిత్యం అన్ని రంగాల్లో కూడా ఆయన ఉన్నతమైన సేవలు అందించి ఒక మహోన్నతమైన వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా ఈ శ్రీకాకుళంలో ఆయనకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు. అటువంటి ఆ ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి కనుక ఈరోజు ఈ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది.
నా విజికే మూర్తి గారికి నా హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయనకి మనసుకి, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జోహార్ విజికే మూర్తి, జోహార్ విజేకే మూర్తి, జోహార్ విజికే మూర్తి గారు. నాకు జస్ట్ భోగి రోజు మేమందరం భోగి ముందు రోజు, భోగి రోజే పన్నెండవ తారీఖున భోగి ముందు రోజు వివేకానంద స్టాచ్యూ ఓపెనింగ్ దగ్గర సూర్యమహల్లో నా పక్కనే కూర్చున్నారు, నా మీ పక్కన అనుకుంటా జస్ట్. సో మాట్లాడాం. తర్వాత కేంద్ర మంత్రి గారు కూడా ఈ మున్సిపల్ హై స్కూల్లో ఒక బిల్డింగ్ నేను ట్వంటీ ల్యాక్స్ ఇచ్చాము, ట్వంటీ ల్యాక్స్ ఆయన యాభై లక్షలు ఇచ్చారు, ఇంకా సరిపోదు నువ్వు మున్సిపాలిటీలో నుండి ఇమ్మని చెప్పారు. అప్పుడు మూర్తి గారికి నాకు దగ్గర పెట్టి సో మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఒక ట్వంటీ ల్యాక్స్ ఇస్తామని కూడా నేను మాట ఇచ్చాను. సో తప్పకుండా ఆయన ఆశ అది ఇమ్మీడియట్ గా అది కంప్లీట్ చేయాలని, సో ఆ బాధ్యత నేను తీసుకుని అది ఇమ్మీడియట్ గా కంప్లీట్ చేస్తాను. అలాగే సో మొన్న కూడా నాకు చాలా హెల్ప్ చేశారు ఆయన, ఇండైరెక్ట్ గా తను చాలా సపోర్ట్ చేశారు. ఈ రోజు నేను ఈ- ఈ స్థానంలో ఉండడానికి ఆయన చాలా సహకారం జరిగింది. మా నాన్నగారు కూడా చిరకాల మిత్రులైన మేము ఎప్పుడు సిపిఐ సిపిఎం ఇద్దరు కూడా ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంటాం. ఏ కార్యక్రమాలు చేసినా ఏది చేసినా గత ట్వంటీ థర్టీ ఇయర్స్ గా మాకు అనుబంధం ఉంది. సో ఒక మంచి వ్యక్తి ఆయన ఇలా సడన్ గా ఇది అయిపోవడం బాధాకరం. నిజంగా నాకు ఇంక ఈ మధ్య బాగా పరిచయం అయ్యారు. ఇంకా అలాంటి పెద్దలతో కలిసి ముందుకెళ్దాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ వివేకానంద ఇది ఆ, బాగా చేద్దాము. ఇంకా ఇలా ప్రస్తుతానికి ఆయన అధ్యక్షులు కదా ఆ కమిటీకి, ఆ, ఆయన కైవే ముందు. సో ఇంకా వచ్చేసరి ఇంకా ఓల్డ్ స్టూడెంట్ చైర్మన్ చైర్మన్ మొన్న.